నమస్తే అండి, welcome to Amrita boutique. ఈరోజు వచ్చేసి నేను మీకు మదనపల్లి పట్టు sarees అయితే చూపిస్తానండి. ఈ sarees మీద వచ్చేసి మనకి 35% డిస్కౌంట్ అయితే లభిస్తుందండి. మీకు ఈ శారీ ఏది కావాలన్నా కానీ సరే స్క్రీన్ షాట్ తీసేసి ఆ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేసి మీకు కావాల్సిన శారీని మీరు ఆర్డర్ చేసుకోవచ్చండి. ఇంకా ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి, ఒకసారి అవన్నీ ఒకసారి చూసేద్దాం, వచ్చేసేయండి. ఈ మదనపల్లి పట్టు శారీ ప్రైస్ వచ్చేసి 7,000 to 8,000 మధ్య అయితే ఉంటుందండి. వీటి మీద మనకి 35% డిస్కౌంట్ అయితే నడుస్తుందన్నమాట. చూసారా, రెడ్ కలర్ మీద జరీ థ్రెడ్తో ఈ విధంగా వర్క్ అయితే ఇవ్వటం జరిగిందండి. అదేవిధంగా ఈ శారీ బార్డర్ అయితే ఈ విధంగా డిజైన్ చేయబడిందండి. Bottom and up side both sides border same ఇవ్వటం అయితే జరిగిందనమాట. చాలా లైట్ వెయిట్గా ఉందండి ఈ శారీ. దీని పళ్ళు వచ్చేసి గ్రే కలర్లో డిజైన్ చేయటం అయితే జరిగిందనమాట. చాలా లైట్ వెయిట్ ఎక్సలెంట్గా ఉందండి ఈ శారీ. 7,000 మీద 35% డిస్కౌంట్ అయితే వస్తుంది. అదేవిధంగా మరొక కలర్ చూద్దాం, బ్లాక్. బ్లాక్ చూడండి ఎంత బాగుందో. Bottom and up side borders అయితే ఈ విధంగా ఉన్నాయి. శారీ అంతా ఆల్ ఓవర్ జరీ థ్రెడ్తో శారీ అంతా ఈ విధంగా లైన్స్ అయితే ఇవ్వటం జరిగింది. అదేవిధంగా జరీ థ్రెడ్తో మధ్య మధ్యలో ఆ లైన్స్ మధ్య ఈ విధంగా చిన్న చిన్న బూటీస్ అండ్ ఫ్లవర్ డిజైన్ అయితే ఇవ్వటం జరిగింది. చూడండి ఎంత బాగుందో. పళ్ళు కూడా చూడండి, క్రీమ్ కలర్ పళ్ళు వచ్చింది. బ్లాక్ కలర్ శారీకి క్రీమ్ కలర్ పళ్ళుతో ఎక్సలెంట్గా ఉందండి ఈ శారీ కూడా. చాలా లైట్ వెయిట్ అండి. ఇది కూడా 7,000 to 8,000 మధ్య దీని ప్రైస్ అయితే ఉంటుంది. 35% డిస్కౌంట్ అయితే మీకు లభిస్తుంది అనమాట. ఇప్పుడు ఇంకొక శారీ చూద్దాం. ఇది వచ్చేసి రత్నావళి కలర్, ఈ సీ బ్లూ అనమాట. ఈ బ్లూ కలర్ కూడా సేమ్ బ్లాక్ కలర్కి ఏ విధంగా డిజైన్ ఇచ్చాడో అదే విధంగా ఇచ్చాడండి. ఓన్లీ కలర్ అయితే మారింది అంతే. చూడండి బార్డర్, బోత్ సైడ్స్ బార్డర్ అయితే ఈ విధంగా ఉంది. Sari all over design and పళ్ళు వచ్చేసి దీనికి బ్లాక్ కలర్ పళ్ళు అయితే ఇవ్వటం జరిగింది. చూడండి border and zari lines and చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్ అయితే ఇవ్వటం అయితే జరిగిందనమాట. పళ్ళు చూసారా ఎంత బాగుందో. ఈ శారీ కూడా చాలా లైట్ వెయిట్గా ఉందండి, ఎక్సలెంట్గా ఉంది. దీని మీద కూడా 35% డిస్కౌంట్ అయితే నడుస్తుంది. ఇప్పుడు వచ్చేసి పిస్తా గ్రీన్. పిస్తా గ్రీన్కి వచ్చేసి ఈ డిజైన్ కొంచెం డిఫరెంట్గా ఉంది. జరీ లైన్స్ ఇవ్వకుండా బార్డర్ కొంచెం బోత్ సైడ్స్ ఈ విధంగా ఇవ్వటం అయితే జరిగిందనమాట. చూసారా, ఇప్పుడు వచ్చేసి జరీ థ్రెడ్తో శారీ ఆల్ ఓవర్ ఈ విధంగా లీఫ్ డిజైన్ అయితే ఇవ్వటం జరిగిందనమాట. ఎక్సలెంట్గా ఉందండి. ఇది కూడా చాలా లైట్ వెయిట్గా ఉంది. దీని పళ్ళు చూసేద్దాం. బ్లూ అండ్ పింక్ కలర్తో దీని పళ్ళునైతే డిజైన్ చేయటం అయితే జరిగింది.
చాలా బాగుంది. దీని మీద కూడా మీకు 35% డిస్కౌంట్ అయితే లభిస్తుంది. అంతేకాకుండా ఇందులో మనకి నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట. మరి ఆ కలర్స్ అన్నీ చూసేద్దామా? చూడండి, గ్రీన్, గ్రీన్ విత్ బ్లూ పళ్ళు. అదేవిధంగా పింక్, పింక్ కలర్కి గ్రీన్ కలర్ పళ్ళునైతే ఇవ్వటం జరిగిందనమాట. ఎక్సలెంట్గా ఉన్నాయండి. లైట్ వెయిట్ అండ్ 35% డిస్కౌంట్ అయితే నడుస్తుందనమాట. ఇప్పుడు వచ్చేసి క్రీమ్ కలర్. ఈ కలర్ కూడా చాలా బాగుందండి. చాలా డీసెంట్గా, చాలా డిగ్నిటీగా ఉంటుంది ఈ కలర్ శారీ కట్టామంటే. ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది, చూసారా? బ్లూ కలర్ మీద ఈ విధంగా బాక్స్ డిజైన్ అయితే గోల్డెన్ థ్రెడ్తో ఇవ్వటం జరిగింది. అదేవిధంగా పింక్, పింక్కి వచ్చేసి బ్లూ పళ్ళు ఇచ్చారు. చాలా లైట్ వెయిట్, క్వాలిటీ ఎక్సలెంట్గా ఉందండి ఈ sarees క్వాలిటీ అయితే. క్లాత్ చాలా చాలా బాగుంది. తర్వాత గ్రీన్, గ్రీన్కి ఈ విధంగా పళ్ళు ఇచ్చారు. తర్వాత వచ్చేసి టొమాటో కలర్, బ్రిక్ రెడ్ ఆ టొమాటో కలర్ అంటారు, దానికి బ్లూ పళ్ళునైతే ఇవ్వటం జరిగిందనమాట.
ఈ sarees అన్నిటి మీద 35% డిస్కౌంట్ అయితే నడుస్తుందండి. త్వరపడండి, త్వరపడి ఈ అవకాశాన్ని సద్వినియోగం అయితే చేసుకోగలరు. Thank you.